రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే బుధవారం హుబ్లీ మార్కెట్ ఏ విధంగా నడిచిందనేది ముఖ్య సమాచారం అనమాట. నేనైతే నిన్న వీడియోలో చెప్పాను బుధవారం మార్కెట్ జరగబోదని. అయినా కూడా యథావిధిగా మార్కెట్ వాళ్ళు మీటింగ్ వేసి నడపడం జరిగిందనమాట. దాంట్లో వచ్చేసి మనకు రేట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బి ముప్పై వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట హుబ్లీ మార్కెట్లో. ఇది హైయెస్ట్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే గత నాలుగు రోజుల నుంచి రేట్స్ అయితే డౌన్ ఉండే, ఈరోజు అయితే పర్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా కాస్త సరుకు వేయలేకపోయినారనమాట. ఈరోజు కూడా కొద్దో గొప్ప ఒక వెయ్యి నుంచి పదహైదు వందల బస్ల బస్తాలు అయితే వేయడం జరిగిందనమాట మార్కెట్కు. అది రేట్స్ అయితే కంపేర్ చేస్తాను, మీరు తమ్నేలోనే చూస్తే తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ టూ జీరో ఫోర్ త్రీకి కూడా మంచి డిమాండ్ అయితే లభించడం జరిగిందనమాట. ఈరోజు పద్దెనిమిది పద్దెనిమిది వేల రెండు వందల వరకు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు. ఎందుకంటే ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ కూడా సిక్స్ టూ సిక్స్ త్రీ రకాలు కూడా పదహైదు వేల కాటి నుంచి పదహారున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇది పర్లేదనే చెప్పుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మార్కెట్స్ రేట్ వచ్చేసి నాకు ఒక రెండు రెండున్నర ఆ మధ్యన నాకైతే ఫోన్ చేసినారు, మార్కెట్ అయితే నడిచింది ఈరోజు, రేట్స్ అయితే ఈ విధంగా పోయినాయి అని చెప్పడం జరిగిందనమాట. అయినా కూడా రైతులకైతే ఇన్ఫర్మేషన్ అనేది తెలియపరచాలన్నమాట. ఎందుకంటే ఉంది అంటే ఉంది అనాలా, లేదంటే లేదనాల్సిందే. ఎందుకంటే తప్పని పరిస్థితి. మార్కెట్ కూడా ఈరోజు యథావిధిగా నడపడం జరిగిందనమాట. పొద్దున తొమ్మిది గంటలప్పుడు మీటింగ్ చేసి మళ్ళీ మార్కెట్ అయితే వేయడం టెండర్ వేయడం జరిగిందనమాట. టెండర్లో కూడా మంచి ధరలు అయితే లభించినాయని చెప్తున్నారు. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై ఐదు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే లావు రకాల్లో ఇరవై ఆరు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదమూడు వేలు అయితే ఈరోజు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు టెన్ జీరో ఎయిట్ వన్ కానీ త్రీ ఫోర్ వన్ కానీ కాస్త తక్కువ క్వాలిటీ అయితే రావడం జరిగిందనమాట. రేట్స్ కంపేర్ చేసుకున్నట్లయితే three four one ten zero eight one చూసుకున్నట్లయితే పదకొండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ రకాలకైతే పదహైదున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే కాయలు బాగుండేవి అయితే మార్కెట్కి వేయడం జరిగింది. ఇవి వెయ్యి నుంచి పదహైదు వందల బస్తాలంటే హుబ్లీ మార్కెట్లో పర్లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే బ్యాడిగి మార్కెట్లో కూడా ఐదు వేలు ఆరు వేలు సరుకులే వస్తున్నాయి. మనకు మెసేజ్లో చూసుకున్నట్లయితే చాలామంది పదహైదు వేలు బస్తాలు ఇరవై వేలు బస్తాలు వస్తున్నాయని చెప్తున్నారు. అయినా ఆడ అమ్మకాలు అయితే అంత జరగడం లేదు బ్యాడిగి మార్కెట్లో కూడా. ఈడ హుబ్లీ మార్కెట్లో వెయ్యి పదహైదు వందలకు మించి రెండు వేలకు మించి బస్తాలకైతే మనకు టెండర్ వేయడం లేదు. ఎందుకంటే రైతులు ఇవ్వడానికి సముఖంగా లేరనమాట. ఈరోజైతే డబ్బీ మార్కెట్ కానీ ఈ two zero four three market పోవడం వల్ల చాలామంది రైతులు అయితే అమ్మేసినారు. వెయ్యి బస్తాలు అయితే అమ్మ అమ్మ అమ్మడం జరిగిందనమాట. ఇప్పుడు మన కేసీలో స్టాక్ కూడా అక్కడున్న సరుకు అయితే కాస్త పర్లేదని చెప్పుకోవాలి. థర్టీ పర్సెంట్ అయితే ఖాళీ అయింది హుబ్లీ మార్కెట్ కూడా. ఎందుకంటే ఇది ఇట్లా ఖాళీ అవుతుంటే ముందుకు కూడా మనకు మార్కెట్ బాగుంటుందని పేర్కొంటున్నారనమాట. ఎందుకంటే ఈ బ్యాడిగ, బళ్ళారి ఇక్కడ తదితర ప్రాంతాల్లోన మనకు ఏసీలో పెట్టడం జరిగిందనమాట. చాలామంది ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు. ఇక రేట్స్ ఈరోజు చూసుకున్నట్లయితే త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు, లాలీ చూసుకున్నట్లయితే పదకొండు వేలు, గుంటూరుకాయ చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఈరోజు అయితే మీడియం బెస్ట్ రకాల గురించి మాట్లాడుకుందాము. డబ్బి మీడియం బెస్ట్ రకాలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల కాటు నుంచి ఇరవై ఎనిమిది వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇరవై ఎనిమిది వేలు వచ్చేసి ఒరిజినల్ కలరే, కాస్త సైజ్ తక్కువ ఉన్న దానికి ఇరవై ఎనిమిది వేలు అయితే వేయడం జరిగిందనమాట. ఒక లాటు ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఇరవై, ఇరవై పంతొమ్మిది, పద్దెనిమిది, పదహారు వేలు కూడా పోయినాయి అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే మీడియం బెస్ట్ రకాలు పదహైదు వేల కాటు నుంచి ఇరవై వేలు టాప్ అని చెప్పుకోవాలి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, పంతొమ్మిదిన్నర ఇట్లా వెళ్ళడం జరిగిందనమాట. డబుల్ డి కూడా మీడియం బెస్ట్ రకాలు లావు రకాల్లో పదహారు వేల కాటు నుంచి పద్దెనిమిది వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. పదహారు, పదహారున్నర, పదిహేడు ఈ మూడు లాట్లే వేయడం జరిగిందనమాట. ఇక two zero four three medium రకాలకు వచ్చేసి పదకొండు వేలు, పదిన్నర వేలు, తొమ్మిదిన్నర వేలు, పదకొండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు, పన్నెండు పదమూడు వేల నాలుగు వందలు కూడా వేయడం జరిగిందనమాట. ఇక elite four double six, six two six three రకాలు మీడియం బెటర్ బెస్ట్ రకాలు కూడా ఈ పదకొండు వేల కాటు నుంచి పదమూడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక సర్పన్ మంజీ రోడ్డు చూసుకున్నట్లయితే ఈరోజు పదహారు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కాయ క్వాలిటీ తక్కువ ఉండే ఇది, అందుకే ఈ రేట్స్ అయితే లభించినాయి. మీడియం బెస్ట్ రకాలు సర్పన్ మంజీ రోడ్డు చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడున్నర వేలు, పద్నాలుగు వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. కాస్త గాలి అయితే వీస్తుంది, ఏమనుకోద్దండి, మైక్ తెచ్చుకోలేదు ఈరోజు, దానికైతే చింతిస్తున్నాను. ఎందుకంటే తెచ్చుకున్నా కూడా అది ఏం వర్కింగ్ కాలేదు, చూసుకొని మళ్ళీ రిటర్న్ పెట్టాను. ఇక చూసుకున్నట్లయితే double five three one seed రకాలన్నీ చూసుకున్నట్లయితే ఐదు వేల నుంచి ఏడు వేల లోపల అయితే సెకండ్ కాయలు అయితే వెళ్ళడం జరిగిందనమాట. Double five three one, three four one, three double five, ten zero eight one, Trimurthy four double one, Lali ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇవన్నీ చిన్నపాటి రకాలు కాబట్టి దీనికి కూడా పర్లేదని చెప్పుకోవాలి. తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈ సీడ్ రకాలు double five three one, Guntur ten zero eight one, three four one చూసుకున్నట్లయితే ఇవి ఐదు వందల నుంచి రెండు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది తెల్లగాయలు మచ్చకాయలు. టూ జీరో ఫోర్ త్రీ సర్పన్ మంజీ route, six two six three, elite four double six ఇవి చూసుకున్నట్లయితే తెల్లగాయలు ఈరోజు రెండున్నర వేల నుంచి మూడున్నర వేల వరకు అయితే వ్యాపారాలు అయితే జరగడం జరిగింది. ఇక డబ్బి కడ్డీ డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే తెల్లకాయలు మూడున్నర నుంచి ఐదున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కాస్త పర్లేదనమాట, మంచి కాయకైతే మంచి డిమాండ్ అయితే లభించింది. ఈరోజు అయితే టూ జీరో ఫోర్ త్రీకి మంచి డిమాండ్, స్టడీగానే మార్కెట్ నడిచిందనమాట. ఈ తెల్లగాయలకు కూడా బాగానే పర్వాలేదనే చెప్పుకోవాలి. ఈరోజు మన బ్యాడిగి మార్కెట్కి ఇప్పటికీ చూసుకున్నట్లయితే కాస్త కంపేర్ అయితే అయిందనమాట. ఇప్పుడు రేపు వచ్చేసి బ్యాడిగి మార్కెట్ నడుస్తుంది యథావిధిగా. ఎవరన్నా వేయవలసుకున్న వేయదలుచుకున్న రైతులు కూడా రేపు వేయవచ్చు అనమాట. కాస్త తక్కువగానే రాబోతున్నారు వ్యాపారస్తులు కూడా. ఏమైనా రైతులు తక్కువ వచ్చి ఏమైనా బయర్స్ గిన ఎక్కువ వచ్చినారంటే మనకు రేట్స్ ఇంక్రీజ్ అవుతాయి అనేది కూడా రేపు చూసుకుందామండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఓన్లీ నా రేట్స్ అయితే నేను చెప్పాను అనమాట. ఇదే అండి.